ఓం శ్రీ మాత్రే నమః. సర్వారుణానవద్యాంగి సర్వాభరణభూషిత శివకామేశ్వరాంకస్థ శివా స్వాధీన వల్లభ. సర్వారుణ అనగా సంపూర్ణమైన ఎర్రని రంగుతో, నవద్యాంగి అనగా ఎట్టి లోపము లేనట్టి అవయవములు కలిగినది అని భావము. సర్వాభరణ భూషిత అనగా అన్ని రకముల ఆభరణములచే అలంకరింపబడినది అని భావము. శివకామేశ్వరాంకస్థ శివకామేశ్వరుని ఒడిలో కూర్చొని ఉన్నది అని భావము. శివ అనగా శివుని అర్ధాంగి. స్వాధీన వల్లభ అనగా భర్త అయిన ఈశ్వరుడిని తన ఆధీనంలో ఉంచుకొనున్నది అని భావము. సర్వారుణానవద్యాంగి సర్వాభరణభూషిత శివకామేశ్వరాంకస్థ శివా స్వాధీన వల్లభ. సర్వారుణానవద్యాంగి సర్వాభరణభూషిత శివకామేశ్వరాంకస్థ శివా స్వాధీన వల్లభ. సుమేరు మధ్య శృంగస్థ శ్రీమన్నగర నాయిక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసనస్థిత. సుమేరు మధ్య శృంగస్థ అనగా మేరు పర్వత శిఖర మధ్యలో ఉండునది అని భావము. మేరు శిఖరమనగా సహస్రార పద్మము. శ్రీమన్నగర నాయిక అనగా శ్రీపురమునకు నాయకురాలు. లలితాదేవి లోకమునకు శ్రీపురము అని పేరు. చింతామణి గృహాంతస్థ చింతామణులచే నిర్మింపబడిన గృహమునందు ఉండునది అని భావము. పంచబ్రహ్మాసనస్థిత అనగా పంచబ్రహ్మాసనమునందు కూర్చొని ఉండునది అని అర్థము. ఇక్కడ అమ్మవారి పీఠమునకు బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వర, సదాశివులు నాలుగు కోళ్ళు పర్యంకముగా ఉన్నట్లు మనం భావించవలెను. సుమేరు మధ్య శృంగస్థ శ్రీమన్నగర నాయిక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసనస్థిత. సుమేరు మధ్య శృంగస్థ శ్రీమన్నగర నాయిక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసనస్థిత. మహాపద్మాటవీ సంస్థ కదంబవనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని. మహాపద్మాటవీ సంస్థ అనగా వేయి రేకులు కలిగిన సహస్రార పద్మమున ఉండునది అని అర్థము. కదంబ వనవాసిని అనగా కడిమి చెట్ల వనమునందు నివసించునది అని భావము. సుధాసాగర మధ్యస్థ అనగా అమృతసాగరమున ఉండునది అని భావము. కామాక్షి అనగా అమ్మవారి ఒక రూపమునకు కామాక్షి అని పేరు. కామదాయిని అనగా కోరిన కోరికలను తీర్చునది అని భావము.
మహాపద్మాటవీ సంస్థ కదంబవనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని. మహాపద్మాటవీ సంస్థ కదంబవనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని. దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మవైభవ భండాసురవధోద్యుక్త శక్తిసేనా సమన్విత. దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మవైభవ అనగా దేవర్షిగణములచే స్తుతింపబడెడి వైభవము కలిగినది అని అర్థము. భండాసురవధోద్యుక్త శక్తిసేనా సమన్విత అనగా భండాసురుని వధించుటకు సన్నద్ధమైన శక్తి సైన్యములతో కూడినది అని భావము. దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మవైభవ భండాసురవధోద్యుక్త శక్తిసేనా సమన్విత. దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మవైభవ భండాసురవధోద్యుక్త శక్తిసేనా సమన్విత. సంపత్కరీ సమారూఢ సింధురవ్రజ సేవిత అశ్వారూఢాధిష్ఠితాస్వకోటికోటిభిరావృత. సంపత్కరీ సమారూఢ సింధురవ్రజ సేవిత అనగా గజ సైన్యాధ్యక్షురాలైన సంపత్కరి అను సేనానాయకురాలిచే సేవింపబడునది అని అర్థము. అశ్వారూఢాధిష్ఠితాస్వ కోటి కోటి భిరావృత అనగా కోటానుకోట్ల అశ్వసైన్యమునకు నాయకురాలైన అశ్వారూఢ అను శక్తిచే సేవింపబడుచున్నది అని భావము. సంపత్కరీ సమారూఢ సింధురవ్రజ సేవిత అశ్వారూఢాధిష్ఠితాస్వకోటి కోటిభిరావృత. సంపత్కరీ సమారూఢ సింధురవ్రజ సేవిత అశ్వారూఢాధిష్ఠితాస్వకోటి కోటిభిరావృత. చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్రరథారూఢ మంత్రిణీ పరిసేవిత. చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత అనగా సమస్త ఆయుధములను ధరించి చక్రరాజమును రథమును అధిష్ఠించినది అని అర్థము. శ్రీచక్రమునకు చక్రరాజము అని పేరు. అనగా అమ్మవారు శ్రీచక్రవాసిని. గేయచక్ర రథారూఢ మంత్రిణీ పరిసేవిత అనగా గేయచక్రమును రథముపై అధిష్ఠించిన శ్యామల అను మంత్రినిచే సేవింపబడునది అని భావము. చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయచక్రరథారూఢ మంత్రిణీ పరిసేవిత. చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయచక్రరథారూఢ మంత్రిణీ పరిసేవిత.
కిరిచక్రరథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా. కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత అనగా కిరిచక్రమను రథముపై అధివసించిన దండనాథ అనగా వారాహి అను సేనానాయకురాలు కలిగినది అని భావము. జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా అనగా జ్వాలామాలిని అను శక్తిచే కల్పింపబడిన అగ్ని ప్రాకారము మధ్యలో ఉన్నది అని భావము. కిరిచక్రరథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా. కిరిచక్రరథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా. భండ సైన్యవధోద్యుక్త శక్తి విక్రమహర్షిత నిత్యాపరాక్రమాటోపనిరీక్షణ సముత్సుక. భండ సైన్యవధోద్యుక్త శక్తి విక్రమహర్షిత అనగా భండాసురుని సైన్యమును వధించుటకు ఉద్యుక్తురాలైన శక్తి యొక్క పరాక్రమము చూచి సంతోషించినది అని భావము. నిత్యాపరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక అనగా నిత్య అను పేరుగల శక్తి యొక్క పరాక్రమము చూచుటయందు ఉత్సాహము కలిగినది అని భావము. భండ సైన్యవధోద్యుక్త శక్తి విక్రమహర్షిత నిత్యాపరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక. భండ సైన్యవధోద్యుక్త శక్తి విక్రమహర్షిత నిత్యాపరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక. భండపుత్రవధోద్యుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యంబా విరచిత విషంగవదతోషిత. భండపుత్ర వధోద్యుక్త బాలా విక్రమనందిత అనగా భండాసురుని పుత్రులను వధించుటకు ఉద్యుక్తురాలైన బాల పరాక్రమమునకు ఆనందించునది అని భావము. మంత్రిణ్యంబా విరచిత విషంగ వధతోషిత అనగా విషంగుడనే రాక్షసుని మంత్రిని వధింపగా చూసి సంతోషించినది అని అర్థము. భండపుత్రవధోద్యుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యంబా విరచిత విషంగవదతోషిత. భండపుత్రవధోద్యుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యంబా విరచిత విషంగవదతోషిత.
విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర. విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత అనగా విశుక్రుడను రాక్షసుని సంహరించిన వారాహి పరాక్రమమును చూచి సంతోషించినది అని భావము. కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర అనగా కామేశ్వరుని ముఖము చూచుటచే సృష్టింపబడిన శ్రీ గణేశుడు అనగా లక్ష్మీ గణపతిని కలిగినది అని అర్థము. విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర. విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర. జై శ్రీమాత్రే నమః.